గొప్ప విలువలున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక అడుగు ముందుకేసి అప్పటి ప్రభుత్వం అధినేత చేసిన తప్పిదాన్ని నేను సరిచేస్తాను, ఒక్క నెల రోజులు నాకు అవకాశం ఇవ్వండి, మా గవర్నమెంట్ రావాలి, మా గవర్నమెంట్ని గెలిపించండి, Congress ని గెలిపించండి, మీకోసం మేమున్నాం, మీరు ఏ గుడికి బడికి వెళ్ళవలసిన అవసరం లేదు, నేనే మీకు న్యాయం చేస్తానని మాటిచ్చారు. ఆ మాట కోసమే ఈరోజు ఇరవై లక్ష ఇరవై రెండు లక్షల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా బీసీలుగా ఉన్న వాళ్ళని ఓసీలు చేసిన చరిత్ర లేదు. ఓసీలుగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు తగ్గితే బీసీలుగానో ఎస్సీలుగానో ఎస్టీలుగానో మార్చిన ఉదంతాలు కోకొల్లలు భారతదేశంలో. ఏదేమైనా భారతదేశంలో చట్టాలు ఇంకా అమలవుతున్నాయంటే భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం అనే చెప్పాలి. ఈ విషయంలో బా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగం గొప్పదని చెప్పాలి. కానీ పదకొండు సంవత్సరాలు నిజంగా ఆ రాజ్యాంగాన్ని వైలేషన్ చేసిన అధికారుల్ని, మంత్రుల్ని, అధినేతల్ని ఏమనాలనేది ప్రజలే నిర్ణయం తీసుకోవాలి. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, ఒకళ్ళు కావాలి ఒకళ్ళు వద్దు అనడానికి రాజ్యాంగంలో ఎక్కడా హక్కులు లేదు. అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి ఎలాగెళ్తామో, నిజంగా మన హక్కులకు భంగం జరిగితే కోర్టులకు వెళతాము. ఈ పరంపరలో రాజ్యాంగాలు చట్టాలను ఉల్లంఘించి పరిపాలన చేయాలి తప్ప ఒకళ్ళు కావాలంటున్నారు, ఒకళ్ళు వద్దంటున్నారు, ఒకళ్ళు ఇక్కడ ఒకరు ఉండడానికి కుదరదు మీరు వెళ్ళిపోవాలి, ఇంకొకళ్ళేమో ఇక్కడ ఉండొచ్చు అనే ఈ యొక్క అనాలోచిత నిర్ణయాలు రాజ్యాంగానికి మనుగడకి మంచిది కాదని ఇప్పటికైనా మేధావి వర్గం అర్థం చేసుకోవాలి. కారణాలు, బీసీలు Telangana రాష్ట్రంలో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నారు. ఈ ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ని విచ్ఛిన్నం ఎలా చేయాలనే ఒక కుట్రకోణం మొదలైంది. ఆ కుట్రకోణంలోంచే వీళ్ళ మా వాళ్ళు, వాళ్ళ మీ వాళ్ళు, వీళ్ళు మన బంధువులు, వాళ్ళ పరాయి వాళ్ళు అనే ఆలోచనలు మొదలవుతాయి. ఎప్పుడైతే అధికారులకు కానీ పరి పరిపాలించే నాయకులకి ఆలోచన వచ్చిందంటే రాజ్యాంగ స్మృతులు పక్కన పెట్టి కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చులు పెడితే ఈ భారతదేశంలో అది ఎంతటికీ మంచిది కాదు. ఎప్పటికైనా అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు స్వస్తి పలకాలని ఇరవై ఆరు ప్లస్ ఒక కులాలు కోరుకుంటున్నారు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో మీరు కూడా పాల్గొనాలంటే మాతో పాటు లైవ్లో మా కింద ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయండి. తద్వారా మీ సమస్యని మా ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేయచ్చు. ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళని పరిచయం చేస్తాను. డాక్టర్ రమ్య గారు, national B B C core committee member, స్టూడియోలో అందుబాటులో. నమస్కారం మేడం.
నమస్తే అండి.
అలాగే శ్రీరామచంద్రమూర్తి బోడేపల్లి, ప్రధాన కార్యదర్శి, కళింగ వెల్ఫేర్ సొసైటీ. నమస్కారం శ్రీరామచంద్రమూర్తి గారు.
నమస్కారం సార్.
అలాగే ఢిల్లీ నుంచి జూమ్ లైన్లో అందుబాటులో ఉన్నారు పోతల ప్రసాద్ నాయుడు, అధ్యక్షులు, Jyotirao Phule all India O B C association. నమస్కారం అండి.
నమస్తే అండి.
అలాగే ఇంకో గెస్ట్ కూడా జాయిన్ అవుతున్నారు మనకి. చెప్పండి రమ్యశ్రీ గారు, నిజంగా ఈ రోజున Telangana రాష్ట్రంలో మీరు కూడా కొప్పుల సా కొప్పుల వెలమ సామాజిక వర్గానికి చెందిన మహిళ, అనేక వందలాది సినిమాలు యాక్ట్ చేశారు, ఒక సెలబ్రిటీ.
ఎస్.
బట్ మీరు కూడా బాధితులని మాకు కొన్ని రోజుల క్రితమే తెలిసింది. That's why మిమ్మల్ని స్టూడియోకి పిలిచాను.
అయ్యా,
కానీ ఏదేమైనా మీరు కూడా నేషనల్ బీసీ కమిటీలో మెంబర్గా ఉన్నారు, ఆర్కృష్ణయ్యతో ఉద్యమాలు చేశారు.
ఎందుకు ఇంకా Telangana రాష్ట్రంలో రెండు శత ఒక శతాబ్దం గడిచి రెండో శతాబ్దం వచ్చినా మీరు ఎందుకు ఆ రోజుల్లో పట్టించుకోలేదు? ఈ రోజున ప్రైమ్ నైన్ చేసిందని మీరు పట్టించుకుంటున్నారా? ఎందుకు అసలు ఏం జరిగింది? మీకు దీని గురించి ఏమైనా అవగాహన ఉందా? ఈ కులాల పట్ల మీ కులం తీసేసినప్పుడు మీకు అవకాశం ఉండి మీరు ఒక సెలబ్రిటీగా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ముఖ్యమంత్రిని కలవచ్చు, ప్రధానమంత్రిని కలవచ్చు. కానీ మీరు ఎందుకు ఈ రోజు వరకు ఒక అడుగు ముందుకు వేయలేదా? నిజంగా వేస్తే మాకు తెలియదా? ఏం జరిగింది అసలు చెప్పండి.
యాక్చువల్లీ ఇది లాస్ట్ టీఆర్ఎస్ ఇది ఓసీలు అంటే బీసీలు తీసుకొచ్చి ఓసీల్లో కలిపినప్పుడు చాలామంది తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ ఎంతోమంది నన్ను కలవడం జరిగిందండి.
రైట్.
సో కలిసి అక్క నువ్వు కూడా ఒక అడుగు ముందేయాలి అని అన్నప్పుడు ఢిల్లీ వెళ్ళి మనం మన జంతర్ మంతర్ దగ్గర కూడా ఇది అంటే ఇక్కడ మన రాష్ట్ర ప్రాబ్లం ఇది, కానీ ఓకే మోడీ గారు కూడా బీసీ కాబట్టి So ఈ దీన్ని అర్థం చేసుకొని కొన్ని ఇక్కడికి ఫార్వర్డ్ చేస్తారు అనే ఒక ఉద్దేశంతో అక్కడ కూడా ఫైట్ చేయడం జరిగిందండి.
ఓకే. ఓకే. Yes. ఓకే.
సో ఎంతోమంది ఏమిటంటే ఈరోజు బీసీలు అంటే తక్కువ అని కాదు కానీ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉండిపోతూ, అంటే ఇప్పుడు ఈ ఓసీలో పెట్టడం వల్ల బీసీలకి మామూలుగానే చాలామంది ఇప్పుడు మా కొప్పుల వెలమ గురించి మేము ఆలోచిస్తే ఏ అంటే బీసీ దీనిలో ఏబిసిడి అండి, అంటే ఎక్కడుందో చూడండి. అప్పటికే మొత్తం అంతే, అంటే బీసీలు అందరమీ ఒక్కటే ఒకే దారి. కానీ అంటే అలాంటి సిచ్యువేషన్లో ఒక డీకి వచ్చేసరికి కూడా ఒక ఆలోచించాలి కదా, అంతే కదండి. సో అలాంటిది వచ్చి ఈ బీసీలు దీనికి సంబంధించిన వాళ్ళు ఇంకా ఓసీలో పెడితే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? ఈ ఇరవై ఆరు ప్లస్ వన్ వీళ్ళని తీసుకెళ్ళి ఓసీలో పెట్టడం వల్ల సో ఇది ఈ డిసిషన్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసుకుందండి. సో నేను విన్నది ఏమిటంటే చాలామంది నాకు కాల్ చేస్తూ ఉంటారు, అక్క ఇంత రెస్పాన్సిబిలిటీ ప్లేస్లో ఉన్నావు, మొత్తం దేశం అంతా తిరుగుతూ ఉంటావు, ఏదో చాలామందికి న్యాయం చేయాలి అది ఇదని, నువ్వు ఇక్కడ ఏం ఫైట్ చేస్తున్నావు ఏమిటని ఎంతోమంది తమ్ముళ్ళు కూడా నా దగ్గర అంటే చాలా ఉద్రేకంగా అనమాట, వాళ్ళ బాధ వాళ్ళ బాధను ఒక ఉద్రేకంగా మార్చుకొని నా దగ్గరకు వస్తూ ఉంటారనమాట.
Yes. Okay okay okay.
ఈ రోజు ఈ ప్రభుత్వం ఏదైతే Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రామిస్ చేశారో ఆయన కూడా చాలా సుఖమంగా ఉన్నారు, అంటే మంచిగా మన గురించి ఆలోచిస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దీన్ని తీసి మళ్ళీ మీ బీసీలది మీ బీసీల కోసం మాత్రమే నేను అమలుపరిచే దిశలో నేను ప్రయాణం చేస్తున్నానని చెప్పడం అనేది అప్పుడు అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా చాలా మంది పండగలాగా చేసుకున్నారండి. అన్ని రీచ్ కాకపోవచ్చు, అంటే వాళ్ళ ఆనందం అలా ఉందన్నమాట. ఈరోజు ఈ సీఎం తీసుకున్న రేవంత్ రెడ్డి గారు తీసుకున్న డిసిషన్ పెట్టారంటే అది మేనిఫెస్టోలో పెట్టారని అంటే పండగ చేసుకున్నారండి చాలామంది.
అదే మేనిఫెస్టోలో పెట్టారంటే మనకు ఒక మంచి జరుగుతుందని. ఓకే ఓకే.
అంటే ఒక ఓ మనకు ఒక దేవుడు వచ్చాడు, మీరు ఇందాక ఆల్రెడీ చెప్పారు, మనం గుళ్ళకెళ్ళో దానికెళ్ళో ఎక్కడికో వెళ్ళి భగవంతుడిని ఆ భగవంతుడిని ఏం అడుగుతాం అంటే తండ్రి మాకు ఏదైనా ఒక మంచి చెయ్యు అని అనేది ప్రార్థిస్తారు.
మరి ఏం చేస్తారు ఇంకా?
అలాగే ఈరోజు సీఎం గారిని సో లైక్ గాడ్ లాగే చూస్తున్నారండి మన బీసీలంతానా.
Yes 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 ఓకే రైట్ ఓకే, మాట్లాడతాను మీతోటి. మన ప్రసాద్ గారు, నాయుడు గారు నమస్తే.
నమస్తే అండి.
ఏ నమస్కారం నమస్కారం.
సత్యనారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Right right good morning. మొన్న మీరు మాట ఇచ్చారు ఏదంటే నేషనల్ ఓబీసీ ప్రెసిడెంట్గా మన మల్లికార్జున ఖార్గే గారిని అలాగే రాహుల్ గాంధీ కలుస్తారని, అలాగే కొంతమందిని కూడా మీ దగ్గరికి నేను పంపించాను ఆ రోజున, కొంతమందిని తీసుకువెళ్ళి కూడా రాహుల్ గాంధీ గారిని కలుస్తానని చెప్పారు.
యా
రెండు ఆల్రెడీ మల్లికార్జున ఖార్గే గారు కలిశారు. ఏమన్నారు మల్లికార్జున ఖార్గే గారు?
సార్ నమస్తే. Prime news.